అందరికీ నమస్కారం అండి. Welcome to Netha's kitchen. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం పానకాన్ని ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా కొద్దిగా బెల్లం, తులసి దళాలు, మిరియాలు, ఇలాచి, కొద్దిగా పచ్చకర్పూరం, అంతేనండి, సింపుల్. ఇంకెందుకు ఆలస్యం, నైవేద్యాన్ని రెడీ చేద్దామా? ముందుగా మిరియాలని ఇలా చక్కగా పొడి కొట్టుకోవాలి. దాని తర్వాత ఇలాచీని కూడా పొడి కట్టుకోవాలి. మంచినీళ్ళు తీసుకొని అందులో బెల్లాన్ని వేసి కరిగించుకొని ఇప్పుడు మిరియాల పొడి, ఇలాచి పొడి వేసి చక్కగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కలిపిన దాంట్లో కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పానకాన్ని చక్కగా కలిపేసుకోవాలి. మనకు మొత్తం బెల్లం కరిగిపోవాలండి. అలా చక్కగా కలిపేసుకొని ఈ తులసి దళాలను వేసుకొని ఆ దేవదేవునికి నివేదించాలి. తులసి దళాలు కంపల్సరీ ఖచ్చితంగా వేయాలండి. వేస్తేనే ఆ దేవదేవునికి ని నివేదించినట్టు, నైవేద్యం సమర్పించినట్టు. చూసారా ఎంత చక్కగా ఈజీగా చేసుకున్నామో. ఇంకెందుకు ఆలస్యం, ఈ నైవేద్యాన్ని అందరూ ఆ భగవంతునికి, ఆ శ్రీరామునికి నివేదించండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.